Hi friends, welcome back to our channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా బెలూన్స్ అయితే అంటిస్తున్నారు ఏంటి అని కంగారు పడకండి, ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కదా. మా అక్కకి సింపుల్గా మా సింపుల్గా చేయడం కోసం మా దగ్గర ఉన్న ఆ బెలూన్స్ మా ఇంట్లో ఉన్నాయి కదా, సర్లే అలా వాల్కి అలా డెకరేషన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఎందుకు వేస్ట్గా పడేయడం అని అలా ఊది అలా వాల్కి అయితే అలా డెకరేషన్ చేస్తున్నాం అనమాట. అవి వచ్చేసి బర్త్డేకి ఎప్పుడో తీసుకున్నాము ఆ బెలూన్స్. సో మా ఆయన, మా బావ, నేను కొంచెం అలా సింపుల్గా డెకరేషన్ అయితే చేసాము వాళ్ళకి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అక్క అయితే పిల్లలిద్దరికీ స్నానాలు చేయించేసి ఇంకా రెడీ చేసేస్తుంది. ముందు వాళ్ళు రెడీ అయితే సగంలో సగం పని అయిపోయినట్టే మనకి. సో మా గ్రిత్కా డ్రెస్ ఎలా ఉంది, బాగుందా, ఎలా ఉందో కామెంట్ చేయండి. సో అది కూడా రెండు మూడు బెలూన్స్ తెచ్చేసి శుభ్రంగా ఊదుకొని ఆడుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బయట ముగ్గులు ముగ్గు అనమాట, ముగ్గు ఏమో శుభ్రంగా వేసి పువ్వులు కూడా పెట్టింది. ఇంక ఇక్కడ వచ్చి మా నేహా డ్రెస్, మా గ్రిత్కా డ్రెస్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అప్పటికి ఇంక టైం లేదనమాట, ఆటోమేటిక్గా టైం చూసుకోలేదు. ఇంకా ఆ ముహూర్తం టైం కూడా వచ్చేసింది. ఇంక వెంట వెంటనే మా మేము పిలిచిన వాళ్ళందరూ వచ్చేసి మా అక్కకైతే బ్యాంగిల్స్ అవి అన్నీ వేస్తున్నారు. నేనైతే చీర కట్టుకుందాం అనుకున్నాను, నాకు అస్సలు టైమే కుదరలేదనమాట. ఇంకా అప్పటికప్పుడు ఇంకా అలా సింపుల్గా ఏదో తన హ్యాపీనెస్ కోసం, అప్పటికే నైన్త్ మంత్ తనకి హెల్త్ అసలు బాగాలేదు, అందుకే చేయకూడదు అని అనుకున్నాము. కాకపోతే ఇంకా వన్ వీక్ ఇంకా టైం ఉంది కదా, ఇంకా గాజులు వేసుకోవాలనిపిస్తుంది అని చెప్పేసి అన్నదని ఇంకా అలా సింపుల్గా చేసామన్నమాట. ఆ బెలూన్స్ అవి అంటే ఎలాగో ఉన్నాయని అంటించాము తన హ్యాపీనెస్ కోసమే. ఇంక ఇక్కడ వచ్చి అందరూ వచ్చి తన గాజులు వేసి తాంబూలం గట్రా అవన్నీ ఇస్తున్నారు అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోస్ చాలా లేట్ అయినాయి, ఎందుకంటే అస్సలు ఖాళీ ఉండట్లేదు, బిజీ అయిపోతున్నాం. అసలు ఎందుకు బిజీ అయిపోతున్నాం, రోజుకో బిజీ అయిపోతున్నాం, ఒక రోజు ఇది, ఒక రోజు పెయింటింగ్స్ పని, దీనివల్ల ఫుల్ బిజీగా ఉంటున్నాము. సో అక్కడ కొన్ని కొన్ని ఫైవ్ సో అది చేసేటప్పుడు మా అక్క ఫుల్గా ఎమోషనల్ అయిపోయింది అనమాట, ఎందుకో తెలియదు పాపం దానికి. ఇంకెక్కడ వచ్చి అందరూ అడిగారు, నువ్వు కూడా శారీ కట్టుకోవచ్చు కదా, శుభ్రంగా రెడీ అవ్వచ్చు కదా అంటే, అసలు నాకు టైం లేదు మెయిన్, అంత నాకు తెలీదు, నేనే నేను అక్కడ ఉండి చేయడానికి నాకు తెలీదు, వాళ్ళు అక్కడ వచ్చిన వాళ్ళు అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్తే సరే అని వెంట వెంటనే మా ఫ్రెండ్ నేను సిద్ధు అందరం కలిసి వెంట వెంటనే అరేంజ్ చేసామన్నమాట. ఇంక మా అక్కకి రెడీ చేసేసరికి చాలా టైం పట్టింది, మా అక్క పిల్లల్ని రెడీ చేసేసరికి చాలా టైం పట్టింది. అలా సింపుల్గా కొన్ని రకాల స్వీట్లు, కొన్ని ఫ్రూట్స్, శారీ అవన్నీ కొన్ని ఆల్రెడీ ముందర ముందు రోజు వెళ్ళి షాపింగ్ చేసుకుని వస్తామన్నమాట. ఇంకా అయితే ఇంకా మా గ్రితిక మా నేహ పని వాళ్ళిద్దరిలో పని వాళ్ళిద్దరు ఉన్నారనమాట. వాళ్ళదే ఫుల్ హడావిడి. మా గ్రితిక అటు నుంచి ఒక స్వీటు, ఇటు నుంచి ఒక స్వీటు కడుపులో వేసుకుని వెళ్ళిపోయేది, దొరికింది ఛాన్స్ అని. ఇంక ఇప్పుడు ఫుల్గా దగ్గు జలుబు అన్నీ వచ్చినాయి.
ఇంక ఇక్కడ వచ్చేసి పువ్వులు అవి వచ్చి మా ఫ్రెండ్ తెచ్చింది, తను పెట్టేసుకో అని చెప్పేసి ఇంక తనకైతే పెడుతుంది అనమాట. అంటే లెవెన్కి అని చెప్పారు, మేము స్నానాలు చేసుకుని అది రెడీ చేసి రెడీ అయ్యేసరికి ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది. ఇంక టక్క టక్క ఇంకా అప్పుడు వీడియో స్టార్టింగ్ నుంచి తీద్దాం అనుకున్నా, ఇంకా అస్సలు కుదరలేదు. అందులో సిద్ధు అప్పటికప్పుడే అరటిపళ్ళు కొంచెం సరిపోలేదంటే తీసుకురానికి వెళ్ళాడు, తన దగ్గర ఫోన్ ఉండిపోయింది. సో స్టార్టింగ్ నుంచి రికార్డ్ చేయడానికి అసలు అయితే అవ్వలేదు. ఇంక ఇక్కడ వచ్చి మా బావ అయితే గాజులు వేస్తున్నాడు అనమాట మా అక్కకి. తనకి ఫుల్ ఫుల్గా షివరింగ్ అయితే వచ్చింది గాజులు వేస్తుంటే. ఇంక మా అక్కే వేసుకుంది ఇంకా వెళ్ళు అనేసి. అలాగే ఏదో అంత హడావిడి లేకుండా అంత అంత గ్రాండ్గా కాకపోయినా సింపుల్గా అలా మా ఇంట్లో మట్టుగా ఒక కొంతమంది పిలిచి సింపుల్గా అయితే చేసుకుంటున్నాం. ఇంకా శారీ వచ్చేసి ఇంకా అలా వెయ్యాలి అని నన్ను అన్నారు లాస్ట్లో, సో అందుకోసం అలా వేసాడు అనమాట. శారీ సెలక్షన్ ఎలా ఉంది నేనే తీసాను. సో ఇక్కడ వచ్చేసి తనకు కూడా బొట్టు పెట్టాలి కంపల్సరీగా అంటే అప్పటికప్పుడు పెడుతుంది అనమాట మా పెద్దమ్మ. ఇంకా అంటే టైం లేదు కాబట్టి కొంచెం మంది వచ్చి చేశారు. దాని తర్వాత మా అత్తయ్య, ఇంకా ఇంకొక స్వామి మాల వేసుకున్న ఇంకొక స్వామి అతను చాలామంది వచ్చారనమాట. ఫస్ట్ మరి ముందు ఒక ఐదుగురైనా తొమ్మిది మంది అయినా ఉండే కూర్చోబెట్టి చేయాలి కాబట్టి ఇలా సింపుల్గా వచ్చి వీధిలో ఉన్న వాళ్ళు, మా అన్నమ్మ వాళ్ళు, పెద్దమ్మ, మా ఫ్రెండ్ అందరం కలిసి స్టా టైం అయిపోతుందని ఇంకా అలా చేస్తామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి దేవుడి దగ్గర పెట్టాలి కొబ్బరి బొండము, అవి బరువుగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం అనమాట. దేవుడి దగ్గర పెట్టేస్తే అయిపోద్ది అనేసి. తాంబూలం ఇవ్వాలి కదా, మరి లెగిస్తే మరి అది బరువుగా ఉంటుంది, అరటిపళ్ళు ఒకటి ఇలా చుట్టుకొని పట్టుకోవచ్చు అని చెప్పేసి కొబ్బరి బొండం తీసేసాము. ఆ తాంబూలం వచ్చి దేవుడి దగ్గర పెట్టించారు. ముందు రోజు బ్యాగ్స్ అవన్నీ తెచ్చుకున్నాం అనమాట. దేనికి దేనికి అప్పటికప్పుడు ఇంకా బ్యాగ్లో శుభ్రంగా ప్యాక్ చేసి, అంటే నార్మల్గా ఇచ్చేస్తే ఇంకా ఎలా తీసుకెళ్తారని చెప్పేసి ఇంకా బ్యాగ్స్ తీసుకొచ్చి ఆ బ్యాగ్లో పెట్టి ప్యాక్ చేసాం మొత్తం అన్న. ఇంకా తా సెలవిడిన్న ఇంకో స్వీట్ ఏంటది, మైసూర్ పాకు, అవి కూడా ప్యాక్ చేసాము సపరేట్గా దాంట్లో వేయడానికి. ఇంకా అప్పటికప్పుడు వాళ్ళు ఉండేటప్పుడు చేయడం కన్నా ముందే ప్యాక్ చేసుకుంటే బెటర్ అని ముందే ప్యాక్ చేసి పెట్టేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి తనతో కొంచెం కొంచెం ఒక్కొక్క బ్యాగ్ ఇప్పిస్తున్నాం అనమాట.
D కుటుంబం కుటుంబం
అది చిన్నగా సింపుల్గా ఏదో మా ఆనందం కోసం అన్నమాట. వీడియో తీయాలి గుర్తుంటుంది కదా అని చెప్పేసి ఇంక వీడియో అయితే వ్లాగ్ తీసి తీసేయాలి అని చెప్పేసి అన్నది మా అక్క. సరే అని చెప్పేసి ఇంక వ్లాగ్ అప్పుడు స్టార్టింగ్ బెలూన్స్ ఊదినప్పుడు చూసారు కాబట్టి అక్కడ స్టార్ట్ చేసాం అనమాట. లేకపోతే దానికి ముందు నుంచి కుకింగ్ అవన్నీ ఉన్నాయి, వంట చేసినవి అవన్నీ తీద్దాము ఫస్ట్ నుంచి చిన్న. ఇంకా లాస్ట్ మినిట్లో వాళ్ళు వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా టైం అయిపోయిందని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక లాస్ట్ మినిట్లో నేను ఇంకొక అక్క మా ఫ్రెండ్ ఉండిపోయాము అనుకో. దీని పేరు వచ్చి లావణ్య, నా బెస్ట్ ఫ్రెండ్. తను ఆ బ్లూ కలర్ డ్రెస్ వచ్చేసి అక్క వాళ్ళ ఓనర్ ఓనర్ వల్ల ఓనర్ ఓనర్స్. సో అప్పుడు అప్పుడు హారతి వాళ్ళు మర్చిపోయారు ఇవ్వడము. దాని తర్వాత నేను ముగ్గురు ఉన్నా సరిపోద్దని చెప్పి నేను ఆ అక్క మా లావణ్య ఇచ్చామన్నమాట హారతి. అది అక్కడ ఏదో డిస్కషన్ అవుతుంది, ఏటైతుందో కూడా మర్చిపోయాను. వీడియో తీసి కూడా ఒక ఫోర్ డేస్ ఫోర్ డేస్ అయింది కదా సిద్ధు, ఫోర్ డేస్ అయింది. ఇప్పుడు ఆ పోస్ట్ పెట్టడానికి కూడా ఎడిటింగ్ చేయడానికి కూడా టైం సరిపోలే. ఇప్పుడు చేసి ఇప్పుడు పెడుతున్నాం. సరే హారతి గురించే డిస్కషన్ అవుతుంది. ఆ హారతి మర్చిపోయి వెళ్ళిపోయారు, టైం అయిపోతుంది అనేసి. అంటే సరే మేము ముగ్గురు ఉన్నాం కదా మేము ఇస్తాము అని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాం అనమాట. ఇప్పుడు పాట పాట పాడాలి అని చెప్పేసి అన్న పాట పాడితే హారతి ఇస్తాము అనేసి దానికి అక్కడైతే నవ్వుకుంటున్నాం అందరం ఉన్నా. నేనైతే హారతి తీసుకొచ్చాను. ఏదైనా బెస్ట్ ఫ్రెండ్స్ అంటే అప్పటికప్పుడు ఆటోమేటిక్గానే పనులన్నీ ఈజీగా అయిపోయినట్టు అనిపిస్తుంది. అప్పటికప్పుడు వచ్చింది అన్ని. అప్పటి వరకు నేను హడావిడి పడ్డాను. దాని తర్వాత పాపము నా అంటే ఫ్రెండ్స్ అంటే మన ఇంట్లో మందే అన్ని అన్ని అన్నిట్లో దూరుతాం కదా, అలాగే చేసాము. ఆ సేమ్ అలాగే నేను చేయాల్సినవన్నీ పాపము తనే చేసింది. అన్ని సర్దడం కానీ అంత. ఇప్పుడు హారతి ఇచ్చేస్తాం ఫైనల్గా. హారతి ఇచ్చేసి మేము ముగ్గురం తనకైతే లేపేస్తాం. దాని తర్వాత అయితే ఫొటోస్ అవి తీసుకుంటున్నాము. తీసుకున్న ఫొటోస్ గట్రా రీల్స్ కూడా పెట్టాను ఇన్స్టాగ్రామ్లోని. YouTube follow అయిన వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కూడా మమ్మల్ని ఏమైనా ఫాలో అయితే మీకు ఆల్రెడీ చూసే ఉంటారు రీల్స్. సో ఇక మేము ముగ్గురం అయితే హారతి ఇచ్చేస్తున్నాం. మా ముగ్గురికి పాటలు రావు, ఏదో పాట తన ఏదో పాట పాడుతున్నట్టుంది బ్లూ కలర్ డ్రెస్ అక్క.
అదనమాట. ఇంకొక మా కృతిక బర్త్డే కూడా దగ్గరలో ఉంది, చాలా దగ్గరగా ఉంది. మా కృతిక బర్త్డేకి వీలైతే వ్లాగ్ తీస్తాను. అంటే గ్రాండ్గా ఏం చేయట్లేదు, ఎందుకంటే తనకి ఇప్పుడు ప్రతి బర్త్డేకి హెల్త్ బాగుండట్లేదు, దానివల్ల ఈ ఇయర్ కూడా ఆపుతున్నాము మేము. ఒక ఇంక వన్ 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 ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ ఆగి ఫైవ్ ఇయర్స్ బర్త్డే ఇంకా గ్రాండ్గా ఈ ఇయర్ చేద్దాం అనుకున్నా థర్డ్ బర్త్డే. కానీ ఇప్పుడు కూడా తనకి ఎప్పుడు బర్త్డే ముందు ఎప్పుడు ఫీవర్ రావడం, హెల్త్ బాగా ఎప్పుడు సిక్ అయిపోవడం అదే అవుతుంది. ఇంకా ఎందుకులే ఇంకా మళ్ళీ బర్త్డే చేసిన మళ్ళీ ఇది అవుతుంది. అందులోని మా ఇంట్లో కూడా మంచి గుడ్ న్యూస్ ఉందని చెప్పాను కదా, సో ఆ హడావుడిలో కూడా మేము మా పనుల్లో మేము తిరుగుతున్నాము. సో ఇది అది అంతా ఒకటే హడావుడి అయిపోద్ది కదా, ఇంకా ఫైవ్ ఇయర్స్కి చేసుకుందాం అని చెప్పేసి ఇంకా ఆగాము. సో సింపుల్గా ఆ బ్లాగ్ కూడా తీస్తాను. దాని తర్వాత గుడ్ న్యూస్ కూడా ఒక వన్ వీక్లో రిలీజ్ రివీల్ చేసేస్తాను ఏంటి అనేది బ్లాగ్ తీసి, ఓకేనా? దిడ్డి మొహం వేసుకుని ఉన్నాను నేనైతే. ఇంకా మా అక్క చీర అయితే చూసుకుంటుంది అనమాట. సో ఇదనమాట వీడియో. సింపుల్గా simanttam అయితే ఇలా చేసాము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే subscribe మాత్రం మర్చిపోకండి. Thank you.